ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం అందక పసిపిల్లలు, తల్లిదండ్రులు, వృద్ధులు, రోగులు నరకయాతన. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన సేవలు అందుతున్నా ట్రామా కేర్ సెంటర్ లేకపోవడంతో అత్యవసర వైద్యానికి సమస్యలు ఎదురవుతున్నాయి. ఆసుపత్రికి ఎమ్మిగనూరు, మంత్రాలయం నియోజకవర్గాల నుంచి నిత్యం వందలాది మంది వైద్య సేవల కోసం వస్తారు. పదుల సంఖ్యలో రోగులు చికిత్స కోసం వార్డుల్లో చేరుతుంటారు. రహదారి ప్రమాదాల్లో గాయపడిన వారు, గుండెపోటుకు గురైన వారికి స్థానికంగా ప్రథమ చికిత్స మాత్రమే చేసి దూరంగా ఉన్న కర్నూలుకు పంపుతారు. సకాలంలో అత్యవసర వైద్యం అందక కొందరు మార్గ మధ్యలోనే ప్రాణాలు కోల్పోతున్నారు. అలాగే గత రెండు రోజుల నుంచి వర్షాకాలంలో చిన్న పిల్లలు అనారోగ్యంకు గురవటం వల్ల ఆసుపత్రిలో సరైన వైద్య అధికారులు లేక రోగులు నరకయాతన పడుతున్నారు. కనీసం పసిపిల్లలు ఓపీ సెంటర్ దగ్గర కుర్చీలు, తాగునీరు లేకపోవడం ప్రజలు, అధికారులు నిర్లక్ష్యంపై మండిపడుతున్నారు.
గంట పైన ఏ అసలు చూస్తూ ఉంటారు కదా, ఎంతమంది ఉంటారు సార్? దెంగి ఉంటారు.
కవర్ చేసినావు కదా.